నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఇవాళ కూడా ఒక మంచి ఫేషియల్తో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇంక ఇవాళ ఫేషియల్ అయితే కనుక ట్యాన్ స్కిన్ ఈజీగా రిమూవ్ అవడానికి ఒక మంచి హోమ్ రెమెడీ ఫేషియల్. సో ఆ ఫేషియల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు సో ఒక లైక్ చేసి వీడియో అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టి ఉంచినాను చూడండి.
ఫేషియల్
సో ఫస్ట్ అయితే కనుక ఒక్క కాల్ టీ స్పూన్ కస్తూరి పసుపు పొడి, ఒక స్పూన్ పెరుగు, అలాగే ఒక్క స్పూన్ వచ్చేసి శనగపిండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి బియ్యపు పిండి, అలాగే కాల్ టీ స్పూన్ అంతా కాఫీ పౌడర్, బ్రూ కానీ సన్ రైజ్ కానీ ఏదైనా పర్లేదు. హనీ వచ్చేసి కొద్దిగా తీసుకోవాలా, అలాగే హాఫ్ టమాటో తీసుకోవాలా, ఆలివ్ ఆయిల్ కూడా కొద్దిగా తీసుకోవాలా ఒక్క స్పూన్ అంతా. సో ఫస్ట్ అయితే చేసుకోవాలి కాబట్టి కాఫీ పౌడరు అలాగే టమాటో జ్యూస్ అనేది కొద్దిగా వేసుకోవాలా.
మనం స్క్రబ్బింగ్.
సో మనం మిక్సీ పట్టుకోవాలని అవసరం లేదండి, కొద్దిగా మనం ఈ మాదిరిగా ప్రెస్ చేసినామంటే టమోటా ఆ జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుంది. సో మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసుకొని ఈ టమాటో అయితే మనం పడేయకూడదు. సో ఈ టమాటోతోనే మనము మామూలుగా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. సో ఇదైతే పక్కన పెడదాము. కొద్దిగా హనీ వేసుకోవాలండి దీంట్లో కూడా స్క్రబ్బింగ్కి అయితే కనుక కొద్దిగానే, ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సో ఇందులోనే ఒక్క స్పూన్ అంతా షుగర్ వేసుకోవాలా. సో ఫస్ట్ టైం మనము ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేసుకునేప్పుడు షుగర్ అలాగే వేసుకోవాలా. సెకండ్ టైం మనం ఈ ఫేషియల్ అలాగే ఈ స్క్రబ్బింగ్ చేసుకునేప్పుడు పౌడర్ అనేది వేసుకోవాలా. సో ఎందుకంటే మనము ఫస్ట్ టైం చేసుకునేప్పుడు బ్లాక్ హెడ్స్ అవన్నీ కూడా ఉంటాయి, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో సెకండ్ టైం చేసుకునేప్పుడు మన స్కిన్ అనేది స్మూత్గా వచ్చేది కాబట్టి పౌడర్ అనేది వేసుకోవాలి షుగర్ అయితే కనుక. సో ఒకసారి ఇది ఈ మాదిరి కలిపేసుకోవాలా. మనకు ఆ టమాటో జ్యూస్లోనే బాగా మిక్స్ అయిపోతుంది, నీళ్ళు ఏమి యాడ్ చేయకూడదు. సో ఈ మాదిరి కలిపేసుకున్నాక ఇప్పుడు స్క్రబ్బింగ్ ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తాను. సో టమాటో ఉంది కదా, సో ఈ టమాటోతోనే మనం ఈ మాదిరిగా అద్దుకొని ఫేస్కి అనేది స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. సో ఫేస్ అయితే మనము ఒకసారి వాష్ చేసేసుకొని సో అప్పుడు మనము స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. సో ఫేస్ పైన ఈ మాదిరిగా అంతా కూడా అప్లై చేసుకుంటా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా. ఒకవేళ నెక్ బ్లాక్గా ఉంటే కనుక నెక్కు కూడా అప్లై చేసుకోవాలా. స్క్రబ్బింగ్ అనేది చేసినామంటే ఈజీగా పోతుంది. సో ఈ స్క్రబ్బింగ్ వల్లే మనకు స్కిన్ అనేది స్మూత్గా వస్తుంది. మనకి ఇక్కడ బ్లాక్ హెడ్స్ అనేది ఉంటుంది, ఆ బ్లాక్ హెడ్స్ కూడా ఈజీగా పోతాయి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకుంటా మనము స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా.
సో మొత్తం కూడా సరిపోయింది చూడండి కరెక్ట్గా. సో మనకు స్క్రబ్బింగ్కి ఎంత అవసరమో అంత మనము కలుపుకుంటే సరిపోతుంది. సో ఈ మాదిరిగా ఒక ఫైవ్ మినిట్స్ అనేది మనం బాగా స్క్రబ్బింగ్ చేసేసినామంటే సో మన ఫేస్ పైన ఉండే జిడ్డు, మురికి, బ్లాక్ హెడ్స్ అదంతా కూడా ఈజీగా క్లియర్ అయిపోతుంది. మంచి షైనీగా ఉంటుంది, స్కిన్ కూడా స్మూత్గా కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే కన్నా వాష్ చేసుకొని వచ్చాను. స్క్రబ్బింగ్ చేసినాక చూడండి ఎంత బాగుందో, మంచి షైనీగా కూడా ఉంది, స్మూత్గా కూడా ఉంది. సో ఇప్పుడు మనము ఆ పేస్ట్లు ఎలా తయారు చేసుకుని అప్లై చేసుకోవచ్చు అనేది చెప్తాను. సో ఒక బౌల్ తీసుకొని మనం ఫస్ట్ వచ్చేసి బియ్యపిండి అయితే ఒక రెండు స్పూన్లు వేసుకోవాలా. చిన్న స్పూన్ కాబట్టి రెండు వేసుకున్నాను, లేదంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. ఇప్పుడు మనం పసుపు పొడి కూడా వేసేసుకోవాలా. కాల్ టీ స్పూన్ అయితే తీసుకున్నాను. శనగపిండి వచ్చేసి ఒక్క స్పూన్ అయితే తీసుకున్నాను, అవి కూడా వేసేసుకోవాలా. సో ఒక్క స్పూన్ అయితే హనీ వేసుకోవాలా. సో అన్నీ కూడా చాలా మంచిదండి మనకు స్కిన్కి అయితే కనుక. ఆలివ్ ఆయిల్ కూడా ఒక స్పూన్ అంతా వేసుకోవాలా. సో ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ నార్మల్ స్కిన్ వాళ్ళు లేదా డ్రై స్కిన్ వాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చునండి. ఈ ఆయిల్ వచ్చేసి ఒక్క స్పూనే వేసాం కాబట్టి ఏం పర్వాలేదు. సో పెరుగు కూడా ఒక్క స్పూన్ అయితే తీసుకున్నాను, ఆ పెరుగు కూడా వేసేసుకోవాలా. ఇప్పుడు ఒక్కసారి మిక్సింగ్ అనేది చేసుకుందాము. ఈ మాదిరి కలిపేసుకున్నాక ఇప్పుడు రోజ్ వాటర్ వచ్చేసి వేసుకోవాలా. ఒక రెండు స్పూన్లంతా రోజ్ వాటర్ వేసుకొని బాగా కలిదిప్పి వేసుకోవాలా, ఉంటలు లేకుండా. ఎక్కువ పతలాగా ఉండకూడదు, మరీ ఎక్కువ చిక్కగా అనేది ఉండకూడదు. సో మీడియంగా కలుపుకోవాలా. సో రెండు స్పూన్లు వేసుకోండి అందాజుగా. నేను ఇక్కడైతే మామూలుగా వేసేసినాను అందాజుగాని. సో ఇక్కడైతే కన్నా ఇంకా కొంచెం అయితే గట్టిగా ఉంది. సో అందుకని ఇంకా కొద్దిగా అయితే రోజ్ వాటర్ అనేది వేసుకోవాలా, నీళ్ళు అయితే వేయకూడదు. ఒకవేళ మీ దగ్గర రోజ్ వాటర్ లేదంటే పల్తలాగా మనం మజ్జిగ అనేది చేసుకొని మజ్జిగ కూడా వేసుకోవచ్చునండి. సో మజ్జిగనా లేదంటే మామూలుగా ఈ మాదిరిగా రోజ్ వాటర్. సో ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలా. అప్పుడు మనకు ఫేషియల్ చేసుకోవడానికి ఫేస్ పైన నిలబడుతుంది. సో మనము స్పూన్తో ఈ మాదిరిగా అంటే ఇలా రావాలా. సో అంత గట్టిగా ఉండకూడదు, అంత పతలాగా ఉండకూడదు. సో ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా కలుపుకోవాలా.
సో ఇప్పుడైతే మనం ఫేషియల్ అనేది చేసుకుందాము. సో ఈ మాదిరిగా కలిపేసుకున్నాక స్పూన్ తీసేసి పక్కన పెట్టేసుకొని సో మనము స్క్రబ్బింగ్ చేసుకున్నాకనే మనం ఈ ఫేషియల్ అనేది చేసుకోవాలా. సో మొత్తం కూడా ఒకసారి మొత్తం అప్లై చేసేసి అప్పుడు మనము ఫైవ్ మినిట్స్ అనేది మసాజ్ చేసుకొని ఒక్క ట్వంటీ మినిట్స్ తర్వాత మనం వాష్ చేసుకోవాలన్నమాట. సో ఫేస్కి అంతా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అనేది మసాజ్ చేసుకోవాలి బాగా ఈ మాదిరిగా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. సో ఈ మాదిరిగా మనం ఫేషియల్ అనేది చేయటం వల్ల మనకు నల్ల మచ్చలు అనేది పోతాయి, అలాగే మంగు మచ్చలు కూడా పోతాయండి. స్కిన్ అనేది మంచి బ్రైట్నెస్ అనేది ఉంటుంది. సో ఈ మాదిరిగా మనము ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేసేసినాం కదా. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేసి ట్వంటీ మినిట్స్ తర్వాత వాష్ చేసుకోవాలా. సో అప్పటికి మనకు కొద్దిగా డ్రై అవుతుందండి. సో అప్పుడు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవాలా. సో ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేసి ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ అయిందండి. కొద్దిగా డ్రై అయింది చూడండి. సో పూర్తిగా మనకు డ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా ఒక ట్వంటీ మినిట్స్ అనేది వదిలేసి ట్వంటీ మినిట్స్ తర్వాత మనం వాష్ చేసుకోవాలా. సో ఇప్పుడైతే కన్నా నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని వచ్చాను. ఎలా ఉండేది కూడా మీకే తెలుస్తుంది, మీకు లైవ్లోనే తెలుస్తుంది స్కిన్.
సో వాష్ చేసేసిన చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది.
సో మనము ఈ ఫేషియల్ వచ్చేసి వారానికి ఒక మూడు సార్లు అనేది చేసుకున్నామంటే మనం పార్లర్కి పోవాల్సిన అవసరమే లేదండి. సో మన ఇంట్లో ఉండే వచ్చులతోనే మనం ఫేషియల్ అనేది చేసుకోవచ్చు. సో మనం పార్లర్కి పోయి ఫేషియల్ చేయించుకొని వచ్చి ఎలా వచ్చిందో సేమ్ అదే మాదిరిగా వచ్చేది. సో తప్పకుండా ఈ ఫేషియల్ అనేది మీరు కూడా ట్రై చేయండి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చింది అనుకుంటా ఉన్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూసాను, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఈ ఫేషియల్ అనేది తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.